Hi, welcome to LoveTalkies. Heartbeat part one. Kshatriya mansion ఇండియాలోనే కాస్ట్లీయెస్ట్ హౌసెస్లో ఒకటి. ఆ హౌస్ ఓనర్ అనురాగ్ క్షత్రియ రూమ్లో నుంచి సన్నగా రాగం వినిపిస్తోంది. నూనుగు మీసాలోడు, నీడు జోడైనోడు, నీ వైపే వస్తున్నాడు డూ, కళ్ళల్లో కసి ఉన్నోడు, కండల్లో పసవున్నోడు, వచ్చేశాడు వచ్చేశాడు డూ, నన్ను ఏం చేస్తాడో ఏమో ఈనాడు అని పాట పాడుకుంటూ డ్రెస్సింగ్ టేబుల్ ముందు నుంచొని అందంగా రెడీ అవుతోంది మిహిరా. వెన్నెలతో పోటీ పడుతూ మెరిసే చర్మం, కళ్ళతోనే నవ్వే చిలిపి నవ్వు ఆమె సొంతం. ఒక్కసారి ఆమెను చూసిన ఏ మగాడైనా రెండోసారి తల తిప్పి చూడకుండా ఉండలేడంటే అతిశయోక్తి కాదు. అలాంటి మిహిరా ఈరోజు తన భర్త అనురాగ్ కోసం ఇంకొంచెం శ్రద్ధగా రెడీ అయ్యి అద్దంలో తనను తానే చూసుకుని ఆల్చిప్పల్లాంటి తన కళ్ళను గుండ్రంగా తిప్పుతూ, ఏమున్నావే మిహిరా, ఈరోజు నిన్నిలా చూస్తే అనురాగ్లో ఉన్న మదనుడు నిద్రలేచి నీ శరీరంతో మోహనరాగం పలికించడం మాత్రం ఖాయం అనుకుని తనలో తానే ముచ్చట పడుతోంది. అప్పుడే ఆ రూంలోకి వచ్చాడు అనురాగ్. ఆరడుగుల హైట్తో, ఫెయిర్ కాంప్లెక్స్తో, షార్ప్ లుక్స్, మ్యాన్లీ ఫిజిక్తో ఉన్న అతను ఏ అమ్మాయికైనా కలల రాకుమారుడే. అలాంటి అనురాగ్ గదిలోకి రాగానే అద్దం ముందు నుంచొని మురిసిపోతున్న మిహిరాను చూసి ఒక్క క్షణం కూడా ఆగలేనట్లు ఆమె దగ్గరకు వెళ్ళి వెనుక నుండే ఆమెను చుట్టేసి, అస్సలే అందంగా ఉండే నా భార్య మరింత అందంగా రెడీ అయితే నాలో ఉండే మదనుడు చూస్తూ ఊరుకోలేడు డార్లింగ్ అంటూ ఆమె మెడవంపులో తన ముఖాన్ని దాచుకుంటూ తమకంగా రుద్దాడు. దాంతో ఒక్కసారిగా మిహిర శరీరం జల్లుమంది. అతని స్పర్శ ఆమెలో నిజంగానే మదనమోహన రాగాన్ని పలికించింది. కానీ ఆమె కంట్రోల్ చేసుకుంటూ వెంటనే అనురాగ్ వైపు తిరిగి అతన్ని దూరంగా జరిపి అతని టై పట్టుకొని లాగుతూ, ఇంత అందాన్ని సొంతం చేసుకోవాలంటే ముందు తమరు వెళ్ళి ఫ్రెష్ అయి రావాలి శ్రీవారు అని అంది. ఫ్రెష్ అయితే లేట్ అవుతుంది మారం చేస్తున్నట్లుగా అన్నాడు అనురాగ్. ఆలస్యమయ్యే కొద్దీ ఆతృత, కోరిక రెండూ పెరుగుతాయి శ్రీవారు. అప్పుడు మదనుడు మరింత యాక్టివ్గా మారతాడు కన్ను కొడుతూ చిలిపిగా అంది మిహిరా. ఆ మాటకు అనురాగ్ కొంచెం అర్థం కానట్లుగా చూశాడు. కానీ ఒక్క క్షణంలోనే మళ్ళీ కళ్ళు పెద్దవి చేసి, you naughty, అంటే ఈరోజు నా డార్లింగ్ రెడీగా ఉందన్నమాట, అయితే ఇంకా అస్సలు లేట్ చేయను, ఫైవ్ మినిట్స్లో ఫ్రెష్ అయ్యొస్తాను అని అంటూనే ఉత్సాహంగా వాష్రూంలోకి దూరాడు. అతను వెళ్ళిన వైపు చూసి చిన్నగా నవ్వుకుంది మిహిరా.
ఆ నవ్వులో ఏదో తెలియని నిరుత్సాహం, వెలితి స్పష్టంగా కనిపించాయి. కానీ అంతలోనే ఆ నవ్వును మార్చుకొని రూమ్ నుండి కిచెన్లోకి వెళ్ళి కాసేపటి క్రితం అనురాగ్ కోసం ఆ రోజు తాను ప్రత్యేకంగా వండిన వంటకాలన్నీ ట్రేలో సర్ది బెడ్రూమ్లోకి తీసుకొచ్చి క్యాండిల్ లైట్ డిన్నర్లా అరేంజ్ చేసి అనురాగ్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఐదు నిమిషాల తర్వాత క్యాజువల్ నైట్ వేర్లో బయటికి వచ్చాడు అనురాగ్. నైట్ డ్రెస్లో కూడా స్మార్ట్గా కనిపిస్తున్న భర్తను రెప్పవేయకుండా చంపకింద చేతులు పెట్టుకొని మరీ చూస్తూ ఉండిపోయింది మిహిరా. దాంతో ఆమె దగ్గరికి వెళ్ళి ముఖంపై చిటికి వేశాడు అనురాగ్. వెంటనే ఉలిక్కిపడిన మిహిరా స్మైలీ ఫేస్తో, కూర్చో రాగ్, డిన్నర్ చేద్దాం అంటూ అతని కోసం భోజనం వడ్డించడం మొదలుపెట్టింది. ఆమె చేసిన క్యాండిల్ లైట్ ఏర్పాట్లని ఒకసారి పరిశీలనగా చూసిన Anurag, wow super arrangement darling, ఈరోజు ఫుల్ రొమాంటిక్ మోడ్లో ఉన్నట్లున్నావు అని నవ్వుతూ అంటూ వెళ్ళి చైర్లో కూర్చున్న అతను అప్పటికే ప్లేట్లో మిహిర వడ్డించిన భోజనాన్ని కలిపి మొదటి ముద్దను ప్రేమగా ఆమె నోటికి అందించాడు. అతని ఆప్యాయతకు మిహిర కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగాయి. అది చూసిన అనురాగ్ కొంచెం కంగారు పడుతూ, what happen darling, are you okay అని అడిగాడు. దాంతో వెంటనే కన్నీళ్లు తుడుచుకుంటూ, హా Raag, I'm perfectly all right, just కంట్లో ఏదో పడింది, నథింగ్ మోర్ అని అంటూ అతను అందించిన ముద్దను నోట్లో పెట్టుకుంది మిహిరా. That's good అని నవ్వాడు అనురాగ్. కాసేపటికి ఇద్దరి డిన్నర్ పూర్తవడంతో చేతుల నిండుగా తమలపాకు చిలకలు చుట్టుకొని వచ్చి బెడ్పై వాలిన అనురాగ్ పక్కన కూర్చుంది మిహిరా. ఆమెను అలా చూసిన Anurag, wow what a theme Mihi darling అంటూ ఒక్కసారిగా ఆమెను తన మీదకు లాక్కొని చేతులకు ఉన్న చిలకలు అందుకున్నాడు. అదే సమయంలో ఆమె తలలో ఉన్న మల్లెల సువాసన అతనికి మత్తెక్కిస్తోంది. ఆమె వయ్యారాలు అతడిని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఎర్రని ఆమె పెదవులు రారమ్మని పిలుస్తుంటే చేతిలో ఇమిడిపోయే ఆమె నడుముని గట్టిగా పట్టుకొని ఇంకాస్త దగ్గరగా లాక్కున్న అనురాగ్ తన నోటిలో ఉన్న చిలకని ఆమె నోటికి అందించాడు. సిగ్గుతో కళ్ళు దించిన మిహిరా ఆ చిలకలు అందుకుంది. మొహంపై పడుతున్న ఆమె ముంగురులను సవరిస్తూ, today you looking so beautiful like an angel అని అన్నాడు అనురాగ్. దాంతో ఆమె సిగ్గు ఇంకాస్త ఎక్కువయ్యి అతని ఎదలో మొహం దాచుకుంది మిహిరా. ఆమెను మెల్లగా తనకు అనుగుణంగా అడ్జస్ట్ చేసుకున్న అనురాగ్ గాఢమైన ముద్దును ఆమెకు బహుమతిగా రుచి చూపిస్తున్నాడు. ఆమె పెదవులలోని మాధుర్యాన్ని పూర్తిగా ఆస్వాదిస్తూ సున్నితంగా ఆమెను బెడ్ మీదకు చేర్చి ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ ఆమె దేహాన్ని ఆత్రంగా తడుముతున్నాడు.
అతను చేస్తున్న ప్రతి చర్యను అపురూపంలా ఫీలవుతూ ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తోంది మిహిరా. దాదాపు రెండు గంటల పాటు సాగిన ఆ యుద్ధంలో ఒకరి చేతిలో ఒకరు ఓడిపోయి ఒకరిని ఒకరు గెలిచి అలసిన శరీరాలను కూడా దూరం చేయలేక హత్తుకొని నిద్రపోయారు. మరుసటి రోజు ఉదయాన్నే భర్త కౌగిలిలో ఉన్న మిహిరా గాఢమైన నిద్ర నుంచి ఉలిక్కిపడి లేచింది. ఆమె ముఖానికి అతి దగ్గరగా కనిపించాడు అనురాగ్. దాంతో తదేకంగా అతన్ని చూస్తూ, ఇలా ఇంత దగ్గరగా నువ్వు నాకు మరోసారి కనిపించవు కదా, నేను ఇంకెప్పటికీ ఈ ఇంట్లో, ఈ రూమ్లో, ఈ బెడ్పై నీ కౌగిలిలో ఇలా ఉండలేను అని అనుకోగానే ఒక్కసారిగా మిహిర కళ్ళలో నీళ్లు తిరిగాయి. దాంతో ఆ కన్నీటిని తుడుచుకొని మెల్లగా అతనికి దూరం జరిగి లేచి ఫ్రెష్ అయ్యి రోజూలాగానే అనురాగ్ కోసం డ్రెస్, టై, వాచ్, షూస్ అన్నీ తీసిపెట్టి అతనికి కాఫీ తీసుకురావడానికి కిందకి వెళ్ళింది మిహిరా. ఆమె తిరిగి వచ్చేటప్పటికి నిద్రలేచి ఫ్రెష్ అయిన అనురాగ్ డ్రెస్అప్ అవుతుంటే అతని చేతికి కాఫీ ఇచ్చింది. నవ్వుతూ ఆ కప్పును చేతిలోకి తీసుకున్న అతను కాఫీ సిప్ చేసి ఒక్కసారిగా ఆమె నడుం పట్టుకొని దగ్గరికి లాక్కొని కళ్ళలోకి చూస్తూ, ఈ ప్రపంచంలో నీలాగా కాఫీ ఎవ్వరూ పెట్టలేరు మిహి. ఈ కాఫీ తాగితే చాలు, ఎంత స్ట్రెస్ ఉన్నా ఇట్టే మాయమైపోతుంది అని అన్నాడు. మిహిర నవ్వి అతని షర్టుకి బటన్ పెట్టి, సరే సరే, ఈ పొగడ్తలకేమీ తక్కువ లేదులే గానీ త్వరగా రెడీ అవ్వండి, కోర్టుకి టైం అవుతుంది, లాయర్స్ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని అంది. ఓకే ఓకే, నువ్వు కూడా రెడీనే కదా? కాఫీ మరో సిప్ చేస్తూ క్యాజువల్గా అడిగాడు అనురాగ్. ఆ ప్రశ్నకు ఒక్కసారిగా తడబడింది మిహిరా. వెంటనే ఆమె మనసులో నేను నిజంగానే రెడీగా ఉన్నానా అని ఒక ప్రశ్న అంతరాత్మ నుండి దూసుకువచ్చింది. కానీ వెంటనే ఆమె తన అంతరాత్మ గొంతును నొక్కి పెడుతూ, హా రాగ్, I'm ready, మీరు ముందు వెళ్ళండి, నేను వెనకే క్యాబ్లో వస్తాను అని చెప్పింది. పర్వాలేదు, నువ్వు కూడా నాతో పాటే వచ్చే, ఇద్దరం కలిసే వెళ్దాం అని అన్నాడు అనురాగ్. అతను చాలా తక్కువసార్లు మాత్రమే అలాంటి ప్రపోజల్ పెడతాడు. అందుకే ఆ అవకాశం వదులుకోవడం ఇష్టం లేని మిహిరా సరే అని చెప్పి త్వరగా రెడీ అయ్యి అనురాగ్తో బయలుదేరింది. కాసేపటికి ఇద్దరూ ఫ్యామిలీ కోర్టు ముందు కారు దిగారు. అడుగు బయట పెట్టగానే రిపోర్టర్స్, మీడియా, మైక్స్ ప్రశ్నలతో గందరగోళంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన మిహిరా అక్కడ అదేమీ లేకపోవడంతో రిలీఫ్గా ఫీల్ అయ్యింది. కానీ అంతలోనే ఆశ్చర్యంగా అనిపించి, రాగ్ ఏంటి ఇక్కడంతా ఇంత కూల్గా ఉంది? The great Kshatriya family వారసుడు డివోర్స్ తీసుకుంటున్నాడంటే మీడియా ఇంత సైలెంట్గా ఉంటుందా అని ఆశ్చర్యంగా అడిగింది మిహిరా. ఆ ప్రశ్నకు చిన్నగా నవ్వి, ఆ హడావుడు లేదని బాగా డిసప్పాయింట్ అయినట్లున్నావు, ఒక్క రోజులో మీడియా కంట్లో పడి ఫుల్ ఫేమస్ అవ్వాలనుకున్నావా అని అడుగుతూనే ముందుకు వెళ్ళాడు అనురాగ్. నాకంత పెద్ద పెద్ద కోరికలేమీ లేవులే రాగ్ అంటూ అతని వెంట నడిచింది మిహిరా.
నేరుగా ఫ్యామిలీ కోర్టు హాల్లోకి వెళ్ళిన ఆ ఇద్దరూ పక్కపక్కనే కూర్చున్నారు. అక్కడ ఇద్దరు లాయర్స్, ఒక జడ్జ్, ఒక బంట్రోతు తప్ప ఎవరూ లేరు. దాంతో అదంతా అనురాగ్కి ఉన్న మనీ పవర్ అని మిహిరకు అర్థం కావడానికి ఎక్కువసేపు పట్టలేదు. కేసు మొదలుపెట్టండి అని జడ్జి చెప్పడంతో అనురాగ్ తరపు లాయర్ లేచి, ఈ కేసులో ఎలాంటి ప్రాబ్లం లేదు your honour, ఇప్పటికే లాస్ట్ సెషన్లో అన్ని విషయాలు క్లియర్ అయ్యాయి. వాటి ప్రకారం రెడీ చేసిన ఫైనల్ డాక్యుమెంట్ ఈరోజు మీకు సబ్మిట్ చేస్తున్నాం అని చెప్పాడు. ఎస్ your honour అంటూ మిహిరా తరపు లాయర్ కూడా ఒప్పుకొని ఇద్దరూ కలిసి తాము రెడీ చేసిన పిటిషన్ పేపర్స్ను జడ్జికి అందించారు. రెండు నిమిషాల పాటు వాటిని తిరగేసిన జడ్జ్ వాటిపై సిగ్నేచర్ చేసి లాయర్స్కి అందివ్వడంతో వాళ్ళిద్దరూ తమ క్లయింట్స్ అయిన అనురాగ్, మిహిరా ముందు ఆ పేపర్స్ను పెట్టారు. అనురాగ్ పెన్ తీసి మిహిరా చేతికి ఇచ్చి సిగ్నేచర్ చెయ్యి అని చెప్పాడు. ఆ పెన్ తీసుకున్న మిహిరా ఓసారి అనురాగ్ వైపు చూసింది. అతని ముఖంలో ఉన్న చిరునవ్వులో ఎలాంటి మార్పు లేకపోవడంతో కొంచెం నిరుత్సాహంగా ఫీల్ అయినప్పటికీ ఏం మాట్లాడకుండా ఆ పేపర్స్పై సిగ్నేచర్ చేయడంతో వెంటనే అనురాగ్ కూడా తన పని పూర్తి చేశాడు. లాయర్స్ వాటిని తీసుకెళ్లి జడ్జికి అందివ్వడంతో వాటిని మరోమారు చెక్ చేసిన జడ్జ్ ఆ పేపర్స్పై కోర్టు ముద్ర వేసి, మిస్టర్ అనురాగ్ క్షత్రియ, మిస్సెస్ మిహిరా, ఈ రోజు నుంచి మీ వివాహం రద్దు చేయబడుతుంది. అలాగే మిస్టర్ అనురాగ్ క్షత్రియ, మీకు కాంపెన్సేషన్గా ఇస్తానని చెప్పిన ప్రాపర్టీస్ అన్నీ ఈరోజు సాయంత్రంలోగా మిస్సెస్ మిహిరాకు అందజేస్తారు. ఈ విషయంలో ఇంకా మీకు ఎలాంటి అభ్యంతరమైనా ఉందా మిస్సెస్ మిహిరా అని అడిగాడు. అదంతా విన్న మిహిరా కళ్ళ నిండుగా నీళ్లతోనే లేదన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఓకే, ఈ క్షణం నుండి మీకు విడాకులు మంజూరయ్యాయి, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పాడు జడ్జ్. దాంతో అనురాగ్, మిహిరా ఇద్దరూ లేచి బయటికి వచ్చారు. వెంటనే వాళ్ళ తరపు లాయర్స్ కూడా వచ్చి వాళ్ళిద్దరికీ డివోర్స్ సర్టిఫికెట్ అందించి, సార్, మీరు కోరినట్లే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈ కేసు పూర్తయింది, ఇక నుండి మీ ఇద్దరు ఫ్రీ బర్డ్స్ అని అన్నారు. Thank you, మీ ఇద్దరికీ రావాల్సిన అమౌంట్ మీకు చేరుతుంది హుందాగా చెప్పాడు అనురాగ్. Thank you sir అని చెప్పి ఆ లాయర్స్ ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మిహిరా మాత్రం తన చేతిలో ఉన్న ఆ సర్టిఫికెట్ వైపు కన్నీళ్లతో చూస్తూ తన మెడలో ఉన్న తాళిని గట్టిగా పట్టుకుంది. ఇంతలో, if you don't mind, మీరు చాలా అందంగా ఉన్నారు, ఇప్పుడే విడాకులు కూడా అయినట్లున్నాయి, నన్ను పెళ్లి చేసుకుంటారా అంటూ ఓ వాయిస్ వినిపించింది. ఆ వాయిస్ వచ్చిన వైపు చూసిన మిహిరా ఆ వ్యక్తిని చూసి షాక్ అయ్యింది. అసలు ఎవరు ఈ మిహిరా, అనురాగ్? వాళ్ళ కథేంటి? రాత్రి ప్రేమగా కలిసిన వాళ్ళు ఉదయాన్నే విడాకులు ఎందుకు తీసుకున్నారు? ఇప్పుడు మిహిరా నిర్ణయం ఏమిటి? అనురాగ్ దారి ఎటువైపు? తెలుసుకోవాలంటే వెంటనే మన LoveTalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని హార్ట్ బీట్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మీకు ఈ కథ బాగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.